Welcome to Telangana videos. Dasara అనగానే మనకు పెద్దమ్మ గుడి, బల్కంపేట ఎల్లమ్మ గుడి, ఇలా ప్రతి అమ్మవారి టెంపుల్ అయితే గుర్తుకొస్తుంది. మనమైతే ఈ దసరా సంబరాలు ఎలా జరుగుతున్నాయో చూడడానికి అయితే పెద్దమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనం చూస్తున్నాం కదా చూస్తున్నాం కదా మన ముఖద్వారం దగ్గర అయితే భక్తులు చాలా తండోపతండాలుగా అయితే రావడం జరిగింది.
ఇది ధూపమాగ్రాపయామి.
భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, సామూహిక లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం లక్ష్మీ సరస్వతి ఆలయంలో ఎదురుగా ఉన్నటువంటి కళ్యాణ మండపంలో జరుగుతున్నది. కాబట్టి.
యజమాన ఆయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చాభిర్జైర్యాజనో గృహే. బాలక భగవాన్ కీ జై. సమర్పయామి, సుందరవాసాన్ సమర్పయామి, అక్షతైః పూజయామి. ఓం ప్రవసేసి
అయితే ఇక్కడ ప్రదక్షిణాలు మాత్రం బంద్ చేసి దసరాకు చాలా రద్దీగా ఉందని లోపల డైరెక్ట్గా దర్శనానికి అయితే పంపించేస్తున్నారు. మీరు చూడొచ్చు, లోపల అయితే చాలా చక్కగా ఎలాగా అలంకరించారో పూలతోటి చాలా మంచి డెకరేషన్ అయితే చేయడం జరిగింది. ఇంకా మీ ఇంకా మీరు చూసినట్టయితే బయట అయితే చాలామంది భక్తుల కూర్చోవడానికి అయితే ఇక్కడ కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూసినట్టయితే మన అన్నదాన కార్యక్రమం జరిగే కాంప్లెక్స్ అది. ఇక్కడ ఇంకోటి నాగదేవత ఉంటుంది. ఇక్కడ కూడా అందరు దర్శించుకోవడం జరుగుతుంది పెద్దమ్మ గుడికి వచ్చిన వాళ్ళైతే. సో మా దసరాకైతే చాలామంది అంటే మన తెలంగాణ నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి కాకుండా కర్ణాటక నుండి అలాగ చెప్పుకుంటూ పోతుంటే వేరే స్టేట్ల నుంచి కూడా దర్శనం చేసుకోవడానికి అయితే చాలామంది అయితే వస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, లోపల అయితే మనకు అమ్మవారిని అంటే నాగదేవతని చూడవచ్చు. అలాగే పుట్ట కూడా ఉంటుంది, పుట్ట కూడా చూడవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ పూజారి కూర్చొని ఉంది కదా, ఇక్కడనే ఉంటుంది. సో ఇక్కడ అయితే ప్రదక్షిణాలు చేసుకోవడానికి అయితే సమయం ఇస్తున్నారు. అలాగే మనం బయటకు వస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, సరస్వతి, లక్ష్మీదేవి, వినాయకుడు ముగ్గురిది కలిపి కూడా టెంపుల్ ఉంటుంది ఇక్కడ పెద్దమ్మ గుడిలో. సో ఇక్కడ కూడా చాలా మంది దర్శించుకుంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇక్కడ చూసినట్టయితే జనార్దన్ రెడ్డి గారిది పెద్ద ఫోటోతో పాటు అమ్మవారి పెద్దమ్మ తల్లి పక్కనే ఉంటుంది. సో ఇక్కడ చాలా మంది ఫోటోలు కూడా తీసుకుంటారు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ. ఇక్కడ బ్యాక్ సైడ్లో అయితే అన్నదానం జరుగుతుంది ప్రతి శుక్రవారం రోజున. సో ఇంకా ఇక్కడ మనం చూస్తే ఇలా బయటకు అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి బయటకు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు బయటకు అయితే రావడం జరిగింది. చూశారు కదా దసరా సంబరాల్లో పెద్దమ్మ తల్లి ఆలయం ఎలా ఉందో ఇక్కడ చూడొచ్చు. ఇంకోటి టెంట్ వేసేసి ఇక్కడ సైడ్ కూడా దర్శనానికి పెట్టారు. అంటే ఇప్పుడు దసరా రోజు అయితే ఫుల్ భారీగా బయట నుంచి ఉంటుంది క్యూ లైన్ అయితే. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. సో మనకు దసరా రోజు మాత్రం అసలు దర్శనం చేసుకోవడానికి అయితే కుదరదని కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలా రద్దీగా ఉంటుంది. అయినా ఇప్పుడు నవరాత్రుల్లో కూడా ఇలా ఉన్నారంటే ఇంకా ఆ రోజు ఎలా ఉంటారో చూసుకోండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాం. బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో కూడా ఏ విధంగా రద్దీగా ఉందో చూడొచ్చు మనము. ఇక్కడ లోపలికి వస్తే లోపలైతే చాలా పబ్లిక్ అయితే ఉండడం జరిగింది. బల్కంపేట ఎల్లమ్మ దగ్గర కూడా చాలామంది నవరాత్రులు దర్శనం చేసుకుంటారు. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, పూలతోటి చాలా చక్కగా అలంకరణ అయితే చేయడం జరిగింది. మనం చూసినట్టయితే లోపల కూడా చాలా బాగా ఉంది. అండ్ దర్శనం చేసుకున్న తర్వాతనైతే ఇక్కడైతే ఉండనీయకుండా పంపించేయడం జరిగింది. ముంగడికి వచ్చిన తర్వాత ఇక్కడ మాత్రం వడి బియ్యం అలాంటివి మాత్రం భక్తులు సమర్పించుకుంటూ ఉన్నారు. సో మనం ఈరోజు అయితే పెద్దమ్మ గుడి అలాగే బల్కంపేట ఎల్లమ్మ గుడిలో దసరా సంబరాలను దసరా సమయంలో ఏ విధంగా చేస్తారో అయితే మనం అయితే ఈరోజు మీ అందరికైతే చూపించడం జరిగింది. మీరు మాత్రం మర్చిపోకుండా తెలంగాణ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటివి చేయాలనేది కూడా మీరు సజెషన్ చేస్తే మేము ఇంకా మంచి వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. మీకైతే లోపలికి తీసుకొని వచ్చి మరి తీయడం జరిగింది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ.